పితృదేవతలు అంటే మన తండ్రి తాత ముత్తాత అని కాదు. పితృదేవతలు 33 గణాలు ఉంటాయి. అగ్నిశ్వాత్తులు, బర్హిషదులు, సోమపులు అని అనేక 33 గణాలండి. ఇక్కడ దేవతలు కూడా పితృదేవతలను ఆరాధన చేస్తారు. ఈ పితృదేవతలు మన తండ్రి తాత ముత్తాతలు తనువు చాలించాక ఇంకా ఏ శరీరాల్లో ఉన్నారో వారికి తెలుసు. అందుకే పితృదేవత ఆరాధన వల్ల వారు ఎక్కడెక్కడున్నారో వారికి తగ్గ ఆహారాన్ని నువ్వు ఇచ్చినది వాళ్ళు ఇప్పుడు ఏ శరీరాలతో ఉన్నా అలా మార్చి ఇస్తారట. అంటే మీరు ఇక్కడ డాలర్స్లో బ్యాంకులో పంపితే ఇండియాలో రూపాయల్లోకి మారినట్లు, మీరు ఇక్కడ పిండాల ద్వారా పెడితే అక్కడ వాళ్ళు ఏ రూపాల్లో ఉన్నారో వాళ్ళకి తగ్గ ఆహారంగా మార్చే వ్యవస్థ పితృదేవత వ్యవస్థ. అయితే కొంతమంది అతి మేధావులు అనుకునే వాళ్ళు చచ్చిన తల్లిదండ్రులు ఎక్కడున్నారో తెలియదు, ఇప్పుడు మేము ఎందుకు పెట్టాలంటే వాళ్ళు చచ్చి ఎక్కడున్నారో తెలియదు, కానీ వాళ్ళ వల్ల పుట్టు నువ్వు ఎక్కడే ఉన్నావు కనుక నువ్వు చచ్చే వరకు పెట్టాల్సిందే. ఇది చెప్తాను. వాటిలో ఉన్న అద్భుతమైనటువంటి సూత్రాన్ని ఆధారం చేసుకుంటే జ్ఞానం తర్వాత వస్తుందండి.